మనకు ఎప్పుడైనా సపరేట్గా కర్రీ చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే, మిగతా ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్.
నేను ఇక్కడ cabbage, carrot, capsicum, broccoli, beans, spring onions, eggs and paneer వేసా. ఇప్పుడు నేను ఎప్పుడు ఈ రెసిపీ చేసినా రైస్ ఎంత తీసుకుంటానో వెజిటేబుల్స్ అన్నీ అన్ని ఉండాలి, సగం సగం అన్నట్లు. సో ఈ ఒక్క మీల్తో మనకు ఫైబర్, ప్రోటీన్ అండ్ కార్బ్స్ అన్నీ ఒక మీల్లో వచ్చేస్తాయి.
పన్నీర్
పన్నీర్ నేను ఇంట్లోనే చేసా, బయట స్టోర్స్లో ఇక్కడ దొరకదు. సో ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఎగ్స్ అన్ని డ్రాప్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం కావాల్సిన సాల్ట్, పెప్పర్, కారం వేసుకున్నా. ఫ్రై అయ్యాక పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో గార్లిక్, చిల్లీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత మీరు కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్ని వేసుకోవాలి, ఒక స్ప్రింగ్ ఆనియన్స్ తప్ప. సో ఇది కూడా క్యాబేజ్లో నుంచి వాటర్ తొందర రిలీజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేయకూడదు ఫస్ట్లోనే. హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు కలుపుకొని తర్వాత soya sauce, chilli sauce, vinegar అన్నీ వేసేసి ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసి రైస్, సాల్ట్ వేసేసి అందులో గరం మసాలా, చిల్లీ పౌడర్ ఇంకా పెప్పర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
లాస్ట్లో ఎగ్ అండ్ పన్నీర్ వేసేసుకోవాలి.
అంతే, రెడీ అయిపోతుంది. సో లాస్ట్లో నేను సెసమే సీడ్స్ కొంచెం స్ప్రింకిల్ చేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఆనియన్తో తింటే సూపర్.